ఇక మన హేమ ఉంది కదా, రేవ్ పార్టీలో హేమ కథ గిట్లా ఉన్నది. విచారణకు హేమ డుమ్మా కొట్టింది. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్టు లెటర్ పెట్టిందట. ఏది నోటీసులు ఇస్తే బెంగళూరు సిసిబి పోలీసులు నోటీసులు పంపిస్తే నాకు ఆరోగ్యం మంచిగా లేదు, నేను ఇప్పుడు రాలేనని లేఖ పెట్టిందట హేమ. ఇక మళ్ళీ నోటీసులు ఇవ్వనున్న బెంగళూరు సిసిబి పోలీసులు. ఇక బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ కేసులో సినీ నటి హేమ పోలీసు విచారణకు డుమ్మా కొట్టింది. వైరల్ ఫీవర్ కారణంగా ఎంక్వైరీకి హాజరు కాలేనని కూడా మొత్తానికి బెంగళూరు సిసిబి పోలీసులకు ఆమె లెటర్ రాసింది. హేమ రాసిన లెటర్ను ఇక సిసిబి పోలీసులు పరిగణలోనికి తీసుకోలేదని కూడా సమాచారం. ఈ మేరకు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తున్నది. ఈ నెల 19న రాత్రి బెంగళూరు ఎలక్ట్రానిక్స్ ఇక సిటీ సమీపంలోని ఇక జిఆర్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగిందని సంగతి తెలిసిందే. రేవ్ పార్టీ ఈ నెల 19న రాత్రి బెంగళూరు ఎలక్ట్రానిక్స్ సిటీ సమీపంలోని జిఆర్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగిందట. ఫామ్ హౌస్లో.